నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా, ఏ నలుగురు కలిసినా వారి మధ్య, ఆ నలుగురు మధ్య ఉన్నటువంటి చర్చ ఏంటంటే, ప్రభుత్వ ఇప్పుడు నడుస్తున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారి పాలన ఏ విధంగా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉంది, ఈ ఈ రెండు విషయాల గురించి చర్చ జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ఎన్నికల సమయంలో ఎటువంటి మాటలు చెప్పారు, ఎటువంటి స్పీచ్ ఇచ్చారు, ఎటువంటి హామీలు ఇచ్చారు. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, pavankalyan గారు జగన్మోహన్ రెడ్డి గారి కంటే మించినటువంటి సంక్షేమ పథకాలను అమలు చేస్తాము, సంపద సృష్టిస్తాము, రాష్ట్రాన్ని అభివృద్ధిలో దేశంలోనే మొదటి వరుసలో పరిగెట్టిస్తామని వాగ్దానం చేశారు. ప్రజలు నమ్మారు. నిజంగా చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసి సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు అయితే అప్పులు చేయకుండా సంక్షేమ పథకాలు ఇస్తారంట, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పరిగెట్టిస్తారంట, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారంట, ప్రతి మహిళకు ప్రతి సంవత్సరం పద్దెనిమిది ఏళ్ళు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి పిల్లవాడికి, చదువుకునే ప్రతి పిల్లవాడికి సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తారంట. ఇంకా ఇంతకంటే ఏం కావాలి? మళ్ళీ పైగా మహిళలు ఉచితంగా ఎక్కడికంటే అక్కడికి పుణ్యక్షేత్రాలు తిరగడానికి, ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి బంధువుల ఇంటికి వెళ్ళాలంటే ఉచితంగా బస్సులు వెళ్ళేటువంటి సదుపాయం ఇస్తున్నారు. ఫ్రీ బస్సు అన్నారు, ఫ్రీ సిలిండర్ అన్నారు. అన్నీ చూసిన తర్వాత ఆశపడ్డారు. ఆశగా చంద్రబాబు నాయుడు గారు నమ్మి, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ఇచ్చిన హామీలు అమలు చేసినటువంటి చరిత్ర లేదు ఆయనకు. హామీలు ఇస్తారు కానీ అమలు చేసేటప్పుడు దాన్ని ఎలా ఎస్కేప్ అవ్వాలో అలా ఎస్కేప్ అవుతారు. కానీ ఈసారి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలను అమలు చేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా అమలు చేస్తారని ఆశించారు, నమ్మారు, విశ్వసించారు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు చేయకపోయినా పక్కనే pavankalyan గారు ఉన్నారు కాబట్టి, డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అమలు చేసి చూస్తా చేస్తారని ఆశించి ఓట్లేశారు. దాని ఫలితం నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండే వచ్చినాయి. ఎందుకు పదకొండు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారికి? నేను ఇప్పుడు ఏ అమలు చేస్తున్నానో, నవరత్నాలను ఏదైతే అమలు చేస్తున్నానో ఇంతకు మించినటువంటి హామీలను నేను ఇవ్వలేను, అమలు చేయలేను, నా వల్ల కాదని జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా చెప్పారు. రాష్ట్ర ఖజానా ఆర్థిక పరిస్థితిని బట్టి ఆయన చెప్పారు, వాస్తవం చెప్పారు. ఓ నిజం ఎప్పుడు చేదుగా ఉంటుందనేది మరొక్కసారి చరిత్ర నిరూపించింది. ఆ వాస్తవాన్ని, ఆ నిజాన్ని ప్రజలు నమ్మలేదు. అబద్ధాలు తీయగా ఉంటాయి కాబట్టి అబద్ధ హామీలను, అమలు చేయలేనటువంటి హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు నమ్మి అధికారాన్ని ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా. ఫలితంగా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు రా రాజారెడ్డి రాజ్యాంగం అన్నారు, ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అన్నారు తెలుగుదేశం. ఇప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలుసు. ఎవరి మీద ఎన్ని కేసులు పెడుతున్నారో, ఎలా పెడుతున్నారో వల్లభనేని వంశీ గారి నుంచి కనుక చూసుకున్నట్లయితే వరుస పెట్టి తెలుస్తుంది. లిక్కర్ స్కామ్ కూడా నడుస్తుంది.
మరి అమలు చే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏమంటున్నారు? అమలు చేయ ఆరు హామీలను అమలు చేయాలని ఉంది, కానీ అమలు చేయాలంటే ఇక్కడ ఖజానా ఖాళీగా ఉంది, భయం వేస్తుంది అంటున్నారు. మరి అప్పుడు సంపద సృష్టిస్తా అన్నారు కదా, సంపద సృష్టి గాలికి వెళ్ళిపోయింది. ఆరు హామీలు కూడా అటకెక్కినట్టే. ఇప్పుడు ప్రజలు తెలుసుకున్నారు, అర్థం చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న వ్యత్యాసం తెలుసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా బాధపడ్డారా? తను ఏ సమస్యలున్నా ఏ కష్టాలున్నా ఆయన ఎప్పుడూ చెప్పలేదు. ఖజానా ఖాళీగా ఉంది, కరోనా సమయంలో ఇంత విపత్కరమైనటువంటి ప్రకృతి విపత్తు వచ్చింది, రెండు సంవత్సరాల లాక్డౌన్ ఉన్నా ఆదాయం లేకపోయినా ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఎక్కడ తెచ్చారు, ఎలా తెచ్చారు, ఎంత అప్పు చేశారన్నది ప్రజలకు చెప్పకుండా, బాధపడకుండా, భయం లేకుండా తను ఇచ్చినటువంటి హామీల ప్రకారంగా ప్రజలందరికీ సంక్షేమ పథకాలను అమలు చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు ఏం ప్రకృతి విపత్తు లేదు, లాక్డౌన్ లేవు, ఆదాయం ఉంది, అప్పులు పోని జగన్మోహన్ రెడ్డి గారికి అయినా అంటే తక్కువ చేస్తున్నారా? తక్కువ చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ అప్పులు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలను కూడా అమలు చేసినటువంటి హామీలను కూడా అమలు చేయట్లేదు. ఆరు హామీలు పక్కన పెట్టండి, గతంలో ఏ సంక్షేమ పథకాలు ఉన్నాయో కనీసం ఆ సంక్షేమ పథకాలను కూడా అమలు చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉంది కూటమి ప్రభుత్వం. మరి ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వివరణ ఇవ్వాలి ప్రజలకి. ఇదిగో ఇన్ని అప్పులు తెచ్చాను, వీటి కోసం వీటి కోసం నేను చేస్తున్నాను. లేదా ప్రజలు ఎప్పుడు హర్షించేవారు చంద్రబాబు నాయుడు గారిని? ఆయన అప్పులు చేయకుండా ప్రభుత్వంకి వస్తున్నటువంటి ఆదాయంతో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులను తీరుస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పైన పరిగెట్టిస్తుంటే, అరే జగన్మోహన్ రెడ్డి గారి కంటే చంద్రబాబు నాయుడు గారి మేలు, అప్పులు చేయలేదు కాబట్టి, అప్పులు చేయట్లేదు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులను తీర్చేస్తున్నారు కాబట్టి మనకి సంక్షేమ పథకాలు ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదని ప్రజలంతా హర్షించేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు తెచ్చి ప్రజలకు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అప్పులు చేసి మరి ఎవరికి ఇస్తున్నారు? ఏం చేస్తున్నారు? అంతా అమరావతిలోనే ఖర్చు పెడుతున్నారా, లేదా అమరావతికి సెపరేట్గా అప్పులు తెస్తున్నారా? అన్ని క్లారిటీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాలి ప్రజలకి. లేకపోతే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత రోజు రోజుకి పెరిగిపోతుంది. కనీసం ఇప్పటికే సెవెంటీ పర్సెంట్ వ్యతిరేకత వచ్చింది ఆల్రెడీ. ఎవరు చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేస్తున్నారంటే, ఈ సంక్షేమ పథకాలు ఎవరికైతే రావో అటువంటి ప్రజలు, ఎగువ మధ్యతరగతి కుటుంబాలన్నీ కూడా సంక్షేమ పథకాలను వ్యతిరేకిస్తున్నారు కాబట్టి అసలు సంక్షేమం అనేదే ఉండొద్దు అన్న సమాజం అంతా ఏదైతే ఉందో ఆ ప్రజలంతా చంద్రబాబు నాయుడు గారికి నిజంగా సపోర్ట్ చేస్తున్నారు.
మిగిలిన వారంతా కూడా కానీ రాష్ట్రంలో ఉన్నది మధ్యతరగతి కుటుంబాలే సెవెంటీ పర్సెంట్. ఆ సెవెంటీ పర్సెంట్లు ఇప్పుడంతా కూడా చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే బాగుండేదనే చర్చ జరుగుతుంది. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు గ్రహిస్తే పర్వాలేదు, లేదా రాబోయే రోజుల్లో పరిస్థితి తారుమారుగా ఉంటుంది. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు, తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఆయన ఏ రాజ్యాంగం అంటారు? బ్లూ బుక్కా గ్రీన్ బుక్కా ఏదో రాజ్యాంగం వస్తుంది. ఈ ఇటువంటి అన్నీ రాష్ట్రానికి మేలు చేయు. కక్షపూరిత రాజకీయాలు కనుక చేసిన అమలు చేసినట్లయితే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా, ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా పరిపాలన చేసినా కక్ష రాజకీయ కక్షపూరిత రాజకీయాలను కనుక అమలు చేసినట్లయితే అది రాష్ట్రానికి చెడు చేస్తుంది తప్ప మేలు చేయదు. అప్పుడు ఎవరు అక్కడ వ్యాపారం చేయడానికి వ్యాపారస్తులు బయట రాష్ట్రాల నుంచి వ్యాపారస్తులు ఎవరు రారు, పెట్టుబడిదారులు ఎవరు పెట్టుబడి పెట్టరు, పారిశ్రామికవేత్తలు ఎవరు కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చి పరిశ్రమలు పెట్టేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే ప్రభుత్వం మారినప్పుడల్లా పారిశ్రామికవేత్తలు పెట్టుబడిదారులు భయపడినట్లయితే, కష్టాలు పడినట్లయితే కష్టాలను కొని ఎవరు కోరి తెచ్చుకుంటారండి? అలాంటి వాతావరణం ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? కాబట్టి ఆంధ్రప్రదేశ్ విభజిత ఆంధ్రప్రదేశ్లో ప్రజల శ్రేయస్సు దృష్ట్యా రాష్ట్ర క్షేమం కోసము కక్షపూరిత రాజకీయాలను పక్కన పెట్టండి. ఈ కక్షపూరిత రాజకీయాలను పక్కన పెట్టి ysrcp నాయకులను ఏ విధంగా, అధికారులను ఏ విధంగా కేసులు పెట్టి జైల్లో పెట్టాలనేది పక్కన పెట్టి అసలు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలంటే ఏం చేయాలి, ఎటువంటి పరిపాలన ఇవ్వాలి, పరిపాలన మీద మనసు పెట్టి సక్రమమైనటువంటి పరిపాలన అందిస్తే బాగుంటుంది అని ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే ఆలోచిస్తారని, రాబోయే రోజుల్లో మంచి పరిపాలన చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అందిస్తుందని, అందించాలని ఆశిస్తూ మరిన్ని వార్తా విశ్లేషణలతో sr nine TV Telugu.